నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఈ రోజు నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము హెల్మెట్ విషయంలో కొత్త రూలు పాస్ చేసింది. అదేంటో తెలుసా? ఇప్పుడు ప్రస్తుతం నిన్నటిదాకా ఎవరు టూ వీలర్ డ్రైవ్ చేస్తున్నారో వాళ్ళు మాత్రమే హెల్మెట్ ధరించాల్సి ఉంది. కానీ ఈ రోజు నుంచి డ్రైవ్ చేస్తున్న వ్యక్తితో పాటు వెనుక కూర్చున్న వ్యక్తి కూడా కంపల్సరీగా ఐఎస్ఐ మార్కున్న హెల్మెట్ ధరించవలసిందే. ఒకవేళ వెనుక కూర్చున్న వ్యక్తి ఇట్లా హెల్మెట్ ధరించకపోతే 1035 రూపాయలు ట్రాఫిక్ చలాను కట్టవలసిందే అని కొత్త రూలు ఇవాటి నుంచి అమలులోకి తీసుకొచ్చింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి దయచేసి బాగా అర్థం చేసుకోండి. టూ వీలర్ స్కూటర్ కానీ మోటార్ సైకిల్ కానీ డ్రైవ్ చేస్తున్న వ్యక్తితో పాటు వెనుక కూర్చున్న వ్యక్తి కూడా కంపల్సరీగా హెల్మెట్ ధరించాలి. వెనుక కూర్చున్న వ్యక్తి ఆడైనా సరే మగ అయినా సరే కంపల్సరీగా హెల్మెట్ ధరించవలసిందే అని నిన్న రాత్రి నుంచి కొత్త రూలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అమలులోకి తీసుకొచ్చింది. కాబట్టి దీని ఉద్దేశం ఏంటి? ఈ యాక్సిడెంట్స్ కానీయకుండా కాపాడడానికి, ప్రాణరక్షణ కోసం ఇట్లా ఇద్దరూ కూడా హెల్మెట్ ధరించాలి అని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నిన్న రాత్రి నుంచి వెనక కూర్చునే వ్యక్తి కూడా ఐఎస్ఐ మార్కున్న హెల్మెట్ ధరించాలి అని కొత్త రూల్ తీసుకురావడం అయింది. కాబట్టి దీనివల్ల మనకు తెలిసేది ఏంటి? ఇట్లా డ్రైవ్ చేస్తున్న వ్యక్తితో పాటు వెనుక కూర్చున్న వ్యక్తి కూడా కంపల్సరీగా హెల్మెట్ ధరించాలి, లేకపోతే 1035 రూపాయలు ట్రాఫిక్ చలాన్ కట్టవలసిందే అని అమల్లోకి తీసుకొచ్చిన కొత్త రూలు చెప్తోంది. Thank you.